డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోట శ్రీనివాసరావు నామినేషన్ దాఖలు చేశారు. కాంగ్రెస్ నాయకులు సిపిఐ సిపిఎం నాయకులతో కలిసి ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయంకి చేరుకున్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోట శ్రీనివాసరావు నామినేషన్ దాఖలు చేశారు. కాంగ్రెస్ నాయకులు సిపిఐ సిపిఎం నాయకులతో కలిసి ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి సుధా సాగర్ కు నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉందని అన్నారు. ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. త్వరలో జరగనున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ గెలిపించాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం. నా పేరు కోట శ్రీనివాసరావు. మరి నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తా వేయడానికి బయలుదేరుతున్నాను. మరి మాతో కలిసి ఉన్నటువంటి మా కేంద్ర కమిటీతో కలిసి ఉన్నటువంటి ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలతో, మరీ ముఖ్యంగా సిపిఎం, సిపిఐ అన్ని పార్టీలతో కలిపి మేము ఈరోజు నామినేషన్ వేయడానికి వెళ్తున్నాను. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ శ్రీమతి షర్మిల మేడం గారు వచ్చిన కాడి నుంచి కూడా షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా వీస్తుంది. మరి రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లో మరి రాష్ట్రంలోనే కాకుండా కేంద్రంలో కూడా అధికారంలోకి వచ్చి బడుగు బలహీన వర్గాలకి ఏదైతే పథకాలు గతంలో కాంగ్రెస్ పార్టీ పెట్టిందో, ఆరోగ్యశ్రీ కానీ, ఉపాధి హామీ కానీ, బడుగు బలహీన వర్గాలకి ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమం కానీ, ఇవన్నీ కూడా రేపు రాబోయే కాంగ్రెస్ పార్టీ అధికారంలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అన్ని కులాలకి, అన్ని మతాలకి అంద అందరి యొక్క సమభావంతో కాంగ్రెస్ పార్టీ రేపు అధికారంలోకి రాబోతుందని చెప్పేసి తెలియజేస్తూ, మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి రామచంద్రపురం నియోజకవర్గంలో నాకు కోట శ్రీనివాసరావు నాకు అలాగే మరి హస్తం గుర్తుపై ఓటు వేసి మరి బలపరచవలసిందిగా కోరుచున్నాను.